Archana Fine-Arts వారి జీవన సాఫల్య పురస్కారం ఉమాభారతి గారు అండ్ ప్రమీల సూర్యదేవర్ గారు కలిపి సంయుక్తంగా ఇచ్చిన ఈ లైఫ్ టైం అచీవ్మెంట్ అవార్డు నాకు ఇచ్చినందుకు ఈ ఏడాది చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాను. ఇంత దూరంలో అమెరికాలో ఉండి కూడా వారు తెలుగు భాష మీద అభిమానంతో, ఆ ప్రేమతో ఈ అవార్డు స్థాపించడం, తెలుగువారిలో ప్రతిభ గుర్తించి వాళ్ళకి ఆ సముచిత స్థానం కల్పించడానికి వాళ్ళు ఇచ్చిన అవార్డు నాకు చాలా ఆనందం కలిగించింది. ఎంత చెప్పినా కూడా మన తెలుగుదేశం కంటే వాళ్ళే నయంగా ఉన్నారేమో అనిపిస్తుంది నాకు ఇప్పుడు. అంచేత ఈ అవార్డు తీసుకోవడం నాకు చాలా ఆనందంగా ఉంది. వాళ్ళిద్దరికీ నాకు కృతజ్ఞత తప్ప ఏం చేయగలను నేను. ఆవిడ వచ్చి ఉంటే ఇంకా సంతోషించేవాళ్ళం, సొంత చేతులతో ఇచ్చి ఉంటే బాగుండేది. అందుకని కూడా కొంచెం ఇదిగా ఉంది. కానీ ఆవిడ చాలా అభిమానంగా ఎంతమందినో పోగు చేసి పంపించి ఇక్కడ ఇంట్లో చేసినందుకు, మేము వెళ్ళలేనందుకు, వాళ్ళు వచ్చినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. కానీ ఈ తెలుగు భాష మీద రాను రాను ఎవ్వరికీ కూడా యువతకి పట్టు లేకుండా అయిపోయింది. తెలుగు భాషని కొన్నాళ్ళకి అసలు కనుమరుగైపోతుందేమో, మాట్లాడే భాషగా మిగిలిపోతుందన్న భయం నాకుంది. అంచేత గవర్నమెంట్ వారు శ్రద్ధ తీసుకుని తెలుగుని కొంచెం బతికించుకోవాలి. లేకపోతే జాతి పోతుంది, జాతి పోతే భాష పోతుంది. అన్నీ కూడా ఒకదాంతో ఒకటి ముడిపడి ఉన్నాయి. అంచేత భాష మీద శ్రద్ధ పెట్టి కొంచెం చేసుకోవాలని నా మనవి. అది ఈ అవార్డు ఇచ్చినందుకు చాలా ఆనందంగా ఉంది, సంతోషంగా ఉంది. ఇంకా అంతకంటే నేనేం చెప్పలేను. వాళ్ళిద్దరికీ కూడా చాలా కృతజ్ఞతలు.
చూస్తున్నాము.
ముందుగా అందరికీ నమస్కారము. శ్రీ శారదా సత్యనారాయణ స్మారక అవార్డు ప్రదాతలు ఉమా భారతి కౌసల్య గారు, ప్రమీల సూర్యదేవర గారు కలిసి నాకు ఇస్తున్నందుకు జీవన సాఫల్య అవార్డుకి వారికి కృతజ్ఞతలు, నమస్సులు.
చిరుదివ్వె అని ఒక చిన్న కవిత. అంతవరకు ఫ్లడ్ లైట్ల కాంతిలో నృత్యం చేస్తున్నాను. అకస్మాత్తుగా విద్యుత్ స్తంభించింది. ముష్టి రాక్షస నిశి. నేనొక శూన్యం, నా హృదయం ఒక శూన్యం, నా ఆత్మ ఒక శూన్యం, పరమాత్మే శూన్యం కాదా మరి? ఆత్మానందంలో మునిగి ఉన్న జంట పక్షులను విడదీసి వేదనతో దగ్ధమవుతున్న నన్ను చూసి పగలబడి నవ్వే దైవం. కనురెప్పలకు కాలం చెల్లిందేమో వాలడం లేదు. కంటిలో ఎవరో పంపుతో నీరు తోడుతున్న శబ్దం. చీకటిలో గోడలను గుద్దుతూ, నేలపై పొర్లుతూ, నవ్వుతూ ఏడుస్తూ, ఏడుస్తూ నవ్వుతూ గబ్బిలాలతో వాసం చేస్తున్న నా గదిలో దివ్వె వెలిగించారెవరో. కనులు విప్పి చూశాను. చిరు వెలుగునే చూడలేక నా కనులు సమ్మె చేశాయి. నా తలపై కిరీటం పెడుతున్నారెవరో. ఎవరామె? నా నైరాశ్య నిస్పృహల నికృష్ట జీవితంలో ఓరంత వెలుగు చిమ్మినది ఎవరు? నాకు నీరాజనం పడుతున్న ఆమె ఎవరు? జవాబుగా తీయని కంఠం, చౌరాసియా వేణువుల జానకమ్మ గాత్రంలా.
నేను సాహిత్య భారతిని, నాట్య భారతిని, ఉమాభారతిని, ఈసునసూయులు నింపుకున్న ఈశ్వరుని కొన్న మనసున్న మానసి మిన్న చేతులు జోడించాను. ఏదో ఈ ఫేస్బుక్లో కవితలు బాగా విస్తృతంగా రాస్తున్నటువంటి రోజుల్లో ఓ కవిత ఉవిద అని ఒక కవిత రాశాను. కామెంట్లు పెడుతుంటారు కదా, ఆ కామెంట్లలో ఉమాభారతి గారు పెట్టారు, ఏమంటే నేను ఈ కవితను ఒక సభలో చదవదలుచుకున్నాను, మీరు అనుమతిస్తే మీ పేరు మీదే చదువుతాను. అది మా ప్రథమ కాంటాక్ట్. తర్వాత ఆమె నా కవితలను కొన్ని తీసుకోవడం, ఆ తర్వాత ఆమె కొన్ని రూపకాలు, వీడియో రూపకాలు తయారు చేయడం, వాటిల్లో నావి కూడా ఉన్నాయి కొన్ని, నా కవితలు కూడా. వారు కూడా నన్ను అన్నయ్య అని పిలుస్తారు, శ్యామలమ్మలాగా. ఒకరోజు నాకు ఫోన్ చేసి, అన్నయ్య మీకు ఒక పురస్కారం ఇవ్వాలనుకుంటున్నాము, మీరు సమ్మతిస్తే అన్నాడు. ఆటోబయోగ్రఫీ కొంచెం నాకు పంపిస్తే మేము మా మీటింగ్లో పెట్టుకుంటాం అన్నాడు. సరే అమ్మ, మీకు అలాగా అనిపిస్తే ఖచ్చితంగా అట్లనే పంపిస్తాను నేను పంపించాను. అందరి మహానుభావుల మధ్య నాకు రావడం నాకు ఒక అదృష్టం అనమాట. ఎట్లాంటి వాళ్ళు ఒకరు బి కామేశ్వరి గారు, మన్యం శారద గారు, ఈయన పార్వతీశం గారు, బాబా అలాంటి వాళ్ళు సరసన నన్ను కూర్చోబెట్టినందుకు ఆమెకు నేను ఎప్పుడూ కృతజ్ఞతగా ఉంటాను.
మహిళామణులందరికీ నమస్కారం. ఈవేళ Archana Fine-Arts Academy Houston వారి నేతృత్వంలో శారదా సత్యనారాయణ వారి స్మారకంగా ఏర్పాటు చేసినటువంటి సాహిత్య భారతి అనే పురస్కారం ఇవ్వడానికి మీరంతా తరలి రావడం, దీనికి నేతృత్వం వహిస్తున్నటువంటి సుప్రసిద్ధ కూచిపూడి నాట్య కళాకారిణి, నాట్యాచారిణి, దశాబ్దాల కాలంగా కూచిపూడి నృత్యరంగంలో సేవలు అందిస్తున్న ఉమాభారతి గారి సౌజన్యంతో ఈవేళ మీరు ఈ పురస్కారాన్ని ఏర్పాటు చేసి నాకు అందజేసినందుకు మీ అందరికీ కూడా నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మీరందరూ ప్రత్యక్షంగా ఉన్నారు, పరోక్షంగా ఉన్న ఉమాభారతికి కూడా నేను నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. సాధారణంగా మనం ఏ పురస్కారం తీసుకున్నా, అవార్డు తీసుకున్నా, సన్మానం తీసుకున్నా అందరం ఆనందపడ్డం అనేది పెద్ద విశేషం ఏం కాదు. అది ఎవరికైనా కూడా ఆనందం కలుగుతుంది. మనల్ని గుర్తించారు, మనకు ఒక సత్కారం చేశారు, సహజ సిద్ధం, మానవ నైజం. అయితే ఈవేళ నాకు ప్రత్యేకంగా కలుగుతున్న ఆ ఆనందం ఎందుకు అంటే, ఉమాభారతి గారి తండ్రి గారితో సహా నాకు పరిచయం ఉంది. ఎవరి పేరు మీద వేళ నాకు పురస్కారం ప్రకటించారో ఆ శారదా సత్యనారాయణ గారిలో సత్యనారాయణ గారితో ప్రత్యక్ష సంబంధం ఉన్నవాడిని.
వారు అప్పటికి నాకన్నా నిజానికి 20-30 ఏళ్ళ పెద్దవారు ఆయన. అయితే పుత్రవాత్సల్యంతో నన్ను బాగా దగ్గర చేరదీశారు ఆత్మీయంగా. ఆయన మార్నింగ్ వాక్ చేస్తూ వాక్ ఫినిష్ చేసుకుని మా ఇంటికి వచ్చి కాఫీ తాగుతూ కబుర్లు చెప్పిన రోజులు నాకు గుర్తున్నాయి. అలాగే ఆయన మార్నింగ్ వాక్ వెళ్తూ పార్వతీశం వస్తావా అని నన్ను కూడా మార్నింగ్ వాక్ తీసుకెళ్ళిన సందర్భాలు గుర్తున్నాయి. ఆత్మీయమైనటువంటి ఆ పరిచయం తర్వాతి తరంలో వారి తనయ ఉమాభారతితో కూడా ఈ రకమైనటువంటి స్నేహభావం కొనసాగడం అనేది నాకు అదృష్టం. ఇక్కడ ఉమాభారతి గారి ప్రత్యేకత చెప్పాలి అంటే, ఆవిడ నాట్యాచారిణిగా ఈ Archana Fine-Arts Academy అని పెట్టి చాలామంది ఔత్సాహికులైనటువంటి వాళ్ళందరికీ కూడా ఈ నృత్య నేర్పిస్తూ వాళ్ళందరినీ అమెరికా నుంచి ఆవిడ భారతదేశానికి తీసుకొచ్చింది. ఇది చాలా విచిత్రమైన విషయం. వాళ్ళందరూ అమెరికాలో పుట్టి అమెరికాలో చదువుకుంటూ ఈ విద్య నేర్చుకుంటున్న వాళ్ళందరినీ ఇక్కడికి తీసుకొచ్చి, ఎక్కువగా అమ్మాయిలు కూడా వాళ్ళందరూ, అలాంటి వాళ్ళని తీసుకొచ్చి ఆలయనాదాలు అని ఒక టెలిఫిల్మ్ చేసింది ఆవిడ. ఇక్కడ ప్రొడ్యూస్ చేసింది. గంట గంటన్నర సేపు ఉంటుంది అనుకుంటాను. తర్వాత దూరదర్శన్లోను ఇతర ఛానల్స్లో కూడా అది టెలికాస్ట్ అయింది. అలా అక్కడి వాళ్ళకి ఈ దేశం పట్ల ఒక ఆసక్తి కలగడానికి భారతదేశంలో ఉన్నటువంటి చారిత్రాత్మకమైన పౌరాణికమైన పుణ్యక్షేత్రాలన్నింటినీ వాళ్ళ చేత సందర్శన చేయించడం, వాళ్ళకి అంటే అక్కడ పుట్టి పెరిగినటువంటి ఆ పిల్లలకి ఇక్కడ ఉండేటువంటి ఆచార వ్యవహారాలు, సంస్కృతి పట్ల ఒక అవగాహన కలిగించడం దాంట్లో ఒక మూలసూత్రమైన అంశం. ఆ రకంగా ఆవిడ ఆ టెలిఫిల్మ్ నిర్మించడం అదొక గొప్ప సంఘటన. తర్వాత కాలంలో అనేక ఛానల్స్లో అది ప్రసారం. ఏదైనా కూచిపూడి ద్వారా మన సంస్కృతిని ఖండాంతరాలలో కూడా వ్యాపింపచేస్తున్నటువంటి ఉమాభారతి గారికి మీ అందరి పక్షాన వారికి నా ధన్యవాదాలు తెలియజేస్తూ, ముందు కాలంలో ఆమె నిర్వహిస్తున్నటువంటి ఈ సంస్థ ఏదైతే ఉందో మరింత పురోగతిని సాధించాలని, మరింతమంది ఈ ప్రవర్ధమానం అవుతున్నటువంటి తరం కూచిపూడిలో, అంటే కూచిపూడి అంటే మనం అందరం గర్వపడవలసినటువంటి ఒక నాట్యకళ. ఎందుకంటే తెలుగు వాళ్ళకి మాత్రమే చెందిన కళ, అది విశ్వవిఖ్యాతమైంది. కనుక ఆ కూచిపూడి మనది కనుక తెలుగు వాళ్ళ ఖ్యాతి విశ్వవినుతికి ఎక్కేలా ఆమె చేయాలని, చేయగలుగుతారని నేను సంపూర్ణంగా విశ్వసిస్తూ ఈరోజు నాకు ఈ సత్కారం అందించినందుకు మీ అందరికీ, పరోక్షంగా ఉన్న వారికి ధన్యవాదాలు.